నమస్తే అండి, నేను Triveni. Welcome to my channel Spiritual Alchemy 7. ఇంత క్రితం వీడియోలో నేను మీకు మిర్రర్ మేనిఫెస్టేషన్ టెక్నిక్ చెప్పాను కదండి. ఈరోజు నేను మీకు చాలా ముఖ్యమైనది మరియు చాలా పవర్ఫుల్గా ఉన్న వాటర్ మేనిఫెస్టేషన్ టెక్నిక్ గురించి చెప్పబోతున్నాను. జాపనీస్ సైంటిస్ట్ ఒక ఆయన, డాక్టర్ మసారు ఎమోటో అనే ఆయన 1992లో ఒక ఎక్స్పెరిమెంట్ చేశారు. నీళ్ల శాంపిల్ తీసుకున్నారు రెండు డిఫరెంట్ కంటైనర్స్లో. ఒక కంటైనర్ మీద ప్రేమ, కృతజ్ఞత, ఆనందం ఇలాంటి పాజిటివ్ ఎమోషన్స్ రాశారు. ఇంకొక కంటైనర్ మీద ద్వేషం, నష్టం, కష్టం ఇలాంటి నెగటివ్ ఎమోషన్స్ రాశారు. ఇలా రాసి కాసేపు అలా పెట్టేసి తర్వాత ఎగ్జామిన్ చేశారు. ఎగ్జామిన్ చేసినప్పుడు మైక్రోస్కోప్లో కంటైనర్ 1 దేని మీద అయితే పాజిటివ్గా ప్రేమ, కృతజ్ఞత, సంతోషం ఇలా రాశారో అందులోని మాలిక్యూల్స్ చాలా కళాత్మకంగా ఆహ్లాదకరంగా కనిపించాయి. నీట్గా ఫామ్ అయ్యాయి, ఒకదానికొకటి దాని షేప్లో ఏదో చాలా ఆనందంగా అలా విహరిస్తున్నట్లు కనిపించాయి. మరి రెండో కంటైనర్ని ఎగ్జామిన్ చేసినప్పుడు అది చాలా డిస్ఫిగర్ అయింది. అంటే ఒకదానికొకటి కనెక్షన్ ఊడిపోయి, కట్ అయిపోయి, షేప్లెస్గా తయారయ్యి ఇలా ఉంది. ఇది ఆయనకి చాలా ఆశ్చర్యం వేసింది. ఇదేంటి, మన ఎమోషన్స్ ఇంతగా ప్రభావం చేస్తుందా నీళ్ళని అని చాలా ఆశ్చర్యం వేసి ఆయన ఈ ఒక రీసెర్చ్ వర్క్ని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళి చాలా డర్టీ వాటర్ని తీసుకొని, కలుషితమైన వాటర్ని తీసుకున్నారు. దాన్ని తీసుకొని దాని ముందు కూర్చుని ప్రార్థన చేశారు. మంచి ఇంటెన్షన్స్ని చెప్పుకున్నారు. ఇలా చెప్పుకున్న తర్వాత దాన్ని ఎగ్జామిన్ చేసినప్పుడు అందులో క్రిస్టల్స్ కనబడ్డాయి. ఎలాంటి క్రిస్టల్స్ అంటే అది క్లీన్ వాటర్, మనం తాగే నీటిలో ఉన్నంత క్లీన్గా, క్లియర్గా ఉండింది. ఇలాంటి ఒక క్రిస్టల్స్ ఎక్కడ కనబడతాయంటే మన పుణ్యనదులైన గంగా, యమున నదులలో కనపడేంత ఒక బ్రైట్గా షైనింగ్ అయ్యేలాంటి క్రిస్టల్స్ కనబడ్డాయి. ఆయనకు చాలా ఆశ్చర్యం వేసింది. ఇలాగే ఆయన ఇంకా కొనసాగిస్తూ వెళ్ళారు. ఆయన టోక్యోలో ఒక ట్యాప్ వాటర్ తీసుకున్నారు. తీసుకొని ఆయన చుట్టూ ఉన్న వేరే రీసెర్చర్స్ ఉన్నారు కదా, వాళ్ళ ముందు పెట్టి మీరు కృతజ్ఞతలు చెప్పండి ఈ నీటికి అన్నారు. వాళ్ళందరూ కృతజ్ఞతలు చెప్పాక ఆ నీళ్ళని తీసుకొని మళ్ళీ ఆయన టెస్ట్ చేశారు, మైక్రోస్కోప్ కింద ఎగ్జామిన్ చేశారు. అప్పుడు ఆయన కనబడింది ఏంటంటే అద్భుతమైన హెక్సాగన్ షేప్లో ఉండే క్రిస్టల్స్ కనబడింది.
సో ఇలా ఆయన రీసెర్చ్ వర్క్లో ఆయన ఏమి కనుగొన్నారు అంటే, నీళ్లు మన ఎమోషన్స్ని, మన ఆ నీళ్ల చుట్టూ ఏ ఎమోషన్స్ ఉంటే ఆ ఎమోషన్స్ని అది పీల్చుకుంటుంది. ఆ నీళ్ల చుట్టూ బ్యాడ్ ఎమోషన్స్ ఉంటే, నెగటివ్ ఎమోషన్స్ ఉంటే దాన్నే పీల్చుకుంటుంది. దాని నీళ్ల చుట్టూ మంచి ఎమోషన్స్ ఉంటే, మంచి వైబ్రేషన్స్ ఉంటే, మంచి ఎనర్జీస్ ఉంటే దానినే పీల్చుకుంటుంది, అదే వైబ్రేషన్ని పీల్చుకుంటుంది. ఇలా కనిపెట్టారు. అంటే ఈ నీళ్లు ఎలా అంటే మన ఒక ప్రతిబింబం, మన మైండ్ సెట్ ఒక ప్రతిబింబం. మన మైండ్ ఎలా ఉంటే ఆ నీళ్లు కూడా అలాగే ఉంటుంది. సో మనం ప్రతిసారి రోజులో ఎన్నిసారి నీళ్లు తాగినా ఆ నీళ్లకు కృతజ్ఞతలు చెప్పుతూ thank you, thank you, thank you అని మనసారా చెప్పుతూ తాగితే మన దేహంలో ఉన్న మాలిక్యూల్స్ కూడా క్రిస్టల్స్గా మారుతాయి, మనకు హెల్త్, వెల్త్ అన్నీ తీసుకొస్తాయి. మన దేహంలో 70% నీళ్లు ఉంది, అది మీకు కూడా తెలుసు కదా. ఇప్పుడు మీరు ఇమాజిన్ చేసుకోండి, ఈ నీళ్లతో పాటు మనం చార్జ్ అయిన నీళ్లు, ఎనర్జీతో పాటు చార్జ్ అయిన నీళ్ళని కూడా యాడ్ చేస్తే ఎంత అద్భుతంగా ఉంటుంది కదా. మన బాడీలో ఉన్న ఎనర్జెటిక్ మెమరీ ఎలా క్రియేట్ అవుతుంది ఈ నీళ్లతో కదూ. అప్పుడు ఏమవుతుంది, మన బాడీలో 700% మన మైండ్ సెట్ని చేంజ్ చేస్తుంది ఈ మాలిక్యూల్స్ చార్జ్ అయిన నీళ్ళని మనం తాగినప్పుడు. ఇప్పుడు నీళ్ళని ఎలా చార్జ్ చేయొచ్చు, ఈ నీళ్లతో మనం మన విషెస్ని ఎలా మేనిఫెస్ట్ చేసుకోవచ్చు అనే క్వశ్చన్ మీకు రావచ్చు. అవునండి, నీళ్లతో మేనిఫెస్ట్ చేసుకోవచ్చు. నీళ్ళని ఎలా చార్జ్ చేయాలి అనేది ఇప్పుడు నేను మీకు వివరిస్తాను. 5 స్టెప్స్లలో వివరిస్తాను. మొదటిది, అఫర్మేషన్స్ని, మన ఇంటెన్షన్స్ని రాయడం. మీరు కూర్చొని కళ్ళు మూసుకోండి, డీప్ బ్రీత్ తీసుకోండి. మీ లైఫ్లో ఇప్పుడు మీకు అత్యవసరంగా కావాల్సినది ఏది అనేది ఆలోచించుకోండి. మీ ఒక ఇంటెన్షన్ సెట్ చేసుకున్నాక ఒక పేపర్ తీసుకోండి. అందులో మీ ఇంటెన్షన్ ఆల్రెడీ, మీ డిజైర్ అంటే మీ కోరిక ఏముందో ఆల్రెడీ మీకు దక్కినట్లుగా రాసుకోండి. పాజిటివ్గా ప్రెజెంట్ టెన్స్లో రాసుకొని అందులో ఇంకొక ముఖ్యమైనది మీరు గమనించాలి ఇక్కడ ఏంటంటే, మీరు రాసిన దాంట్లో ఎక్కడా ఒకే ఒక నెగటివ్ వర్డ్ కూడా ఉండకూడదు. లేదు, రాదు, ఇలాంటి వర్డ్స్ ఏది ఉండకూడదు. అలాంటి వర్డ్స్ ఉంటే ఏమవుతుంది, మీకు మీ మేనిఫెస్టేషన్ ఆల్మోస్ట్ చేతి వరకు వచ్చింటుంది, కానీ మీకు దక్కదు, అలాగే వెళ్ళిపోతుంది. కొందరికి ఇలా అయి ఉంటుంది కదండి ఆల్రెడీ, ఇంకేమి మీరు అనుకున్నది జరిగే సమయంలో అది మళ్ళీ జరగకుండా పోతుంది. అది ఎందుకంటే మీరు ఇలా మేనిఫెస్టేషన్ టైంలో ఏదో నెగటివ్ వర్డ్స్ యూజ్ చేసి ఉంటారు. సో ఇదో మీ ముఖ్య గమనిక, మీరు పాజిటివ్గా మీ కోరిక ఏముందో అది ఆల్రెడీ జరిగినట్లు పాజిటివ్గా ప్రజెంట్ టెన్స్లో రాసుకోండి. సెకండ్ స్టెప్ ఏంటంటే మైండ్ని రిలాక్స్గా ఉంచుకొని ఒక గ్లాస్లో నీళ్లు తీసుకోవడం. ఇప్పుడు ఒక గ్లాస్లో నీళ్లు తీసుకోండి, లేదా ఒక బాటిల్లో తీసుకోండి, లేదా ఒక బౌల్లో తీసుకోండి, దేనిలోనైనా తీసుకోండి. కానీ అది గాజుదై ఉండాలి. గాజు గ్లాసు లేదా గాజు బాటిల్ లేదా గాజు బౌల్, ఇలా స్టీల్, ప్లాస్టిక్ అలాంటిది వాడకూడదు. ఎందుకంటే ఈ గ్లాస్ అనేది ప్యూరిటీ, శుద్ధతకు ఒక చిహ్నం. అది ఎంత ప్యూర్గా ఉంటుందంటే ఈ ఎనర్జీస్ని ఈజీగా అబ్జార్బ్ చేసుకుంటుంది, పీల్చుకుంటుంది. కాబట్టి మనం గాజుదే వాడాలి. ఇక్కడ కప్పు, చిన్న కప్పు కూడా వాడచ్చండి. జామున్ కప్స్ ఉండనే ఉంటుంది కదా అందరిళ్ళల్లో, గ్లాస్ లేకపోయినా బాటిల్ లేకపోయినా అది కూడా వాడచ్చు. తీసుకుని కూర్చుని మొదలు మీరు మీ ఈ ప్రాసెస్ స్టార్ట్ చేసేకి ముందు నీళ్లు తీసుకొని కూర్చుని కళ్ళు మూసుకొని డీప్ బ్రీత్ తీసుకొని వదలండి స్లోగా. ఇది ఎందుకంటే మీ మైండ్ని రిలాక్స్ చేసుకోవడానికి. ఎందుకంటే మైండ్లో మనకి ఎన్నో జరుగుతూ ఉంటుంది కదా, ఫోకస్ రావాలి కదా, అందుకని. సో ఇలా మీరు మైండ్ని రిలాక్స్ చేసుకున్నాక third step, charging the water. మీ నీళ్ళని మీరు ఛార్జ్ చేసుకోవడం. ఇది ఎలా అంటే మీరు రాసుకున్నారు కదా మీ ఇంటెన్షన్, ఆ పేపర్ని మీ ముందు పెట్టుకోండి. మీ ముందు కింద నేల మీదైనా పెట్టండి, లేదా టేబుల్ పైన ఎక్కడ మీకు అనుకూలంగా ఉంటే అక్కడ కూర్చొని అక్కడ పెట్టుకోండి. మీ ముందు పెట్టుకొని మీరు నీళ్లు దేనిలో అయితే తీసుకున్నారో దాన్ని ఆ పేపర్ మీద పెట్టండి. ఆ పేపర్ మీద పెట్టాక మీ రెండు చేతులను గట్టిగా రుద్దండి. గట్టిగా రుద్దుతున్నప్పుడు అది వెచ్చగా అవుతుంది. వెచ్చబడినప్పుడు ఛార్జ్ అయ్యిందని అర్థం. ఈ ఛార్జ్ అయిండే మీ చేతులను గ్లాస్కు అటుపక్క ఒకటి ఇటుపక్క ఒకటి చేతులు పెట్టుకోండి. గ్లాస్ని కాపాడేలాగా పట్టుకోండి. గ్లాస్కి మీ చేతికి కొంచెం డిస్టెన్స్ ఉండేలా చూసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత కళ్ళు మూసుకొని మీరు ఏదైతే మీ కోరిక రాసుకున్నారో ఆ పేపర్లో దాన్ని విజువలైజ్ చేసుకోండి. ఆ విజువలైజ్ చేసేటప్పుడు మీ ఎమోషన్ ఎలా ఉండాలంటే మీరు ఏం రాసుకున్నారో అక్కడ అది జరిగినప్పుడు మీ హ్యాపీనెస్, మీ మైండ్, మీ ఫీలింగ్ ఎలా ఉంటుందో ఆ ఫీలింగ్తో ఇప్పుడు మీరు ఇక్కడ విజువలైజ్ చేసుకోవాలి. అంత డీప్ ఎమోషన్స్ ఉండాలి. మీరు విజువలైజ్ చేసుకునేటప్పుడు కూడా పాజిటివ్గానే ప్రతి ఒక్కటి అనుకోవాలి, పాజిటివ్ అఫర్మేషన్సే అనుకోవాలి. ఇప్పుడు నీళ్లు ఛార్జ్ అయ్యింది మీ పాజిటివ్ ఇంటెన్షన్స్ తోటి.
ఇప్పుడు నాలుగో స్టెప్, మనం యూనివర్స్ నుండి బ్రైట్ వైట్ లైట్ ఎనర్జీ తీసుకోవడం మరియు కృతజ్ఞతలు చెప్పడం. విజువలైజ్ చేసిన తర్వాత కళ్ళు తీయద్దండి, కళ్ళు మూసుకునే మీరు యూనివర్స్ నుండి బ్రైట్ వైట్ లైట్ రావడం ఇమాజిన్ చేసుకోండి. యూనివర్స్ నుండి లేదా మీ ఇష్ట దైవం నుండి, మీ ఇష్టమైన దేవుడు పైనుండి మీకు బ్రైట్గా వైట్ కలర్ లైట్ మీ మీద ఫోకస్ చేస్తున్నట్టు ఇమాజిన్ చేసుకోండి. అది ఆ నీళ్ళల్లోకే వెళ్తున్నట్టు ఇమాజిన్ చేసుకోండి. ఇలా ఇమాజిన్ చేసుకోవడం వల్ల ఏమవుతుంది, మీ యొక్క ఎనర్జీ కాకుండా దైవం యూనివర్స్ యొక్క ఎనర్జీ కూడా ఆ నీళ్ళకి యాడ్ అవుతుంది. ఇప్పుడు మీరు ఆ నీళ్ళని చేతులలోకి తీసుకోండి. చేతిలోకి తీసుకొని మీ హార్ట్ నుండి దానికి కృతజ్ఞతలు చెప్పుకోండి. మీ ఎద లోతుల్లోంచి కృతజ్ఞతలు చెప్పండి, ఊరికే నోట్లో చెప్పేది కాదు. ఎందుకంటే ఈ కృతజ్ఞత అనేది మాలిక్యూల్స్ని, మీ బాడీలో ఉన్న మాలిక్యూల్స్ని చాలా ఆహ్లాదకరంగా బ్రైట్గా ఉంచుతుంది. దానివల్ల మీ యొక్క మైండ్ పవర్ ఎక్కువ అవుతుంది. మీ సబ్కాన్షియస్ మైండ్కి ఇది ఈజీగా చేరుతుంది. సబ్కాన్షియస్ మైండ్ నుండి యూనివర్స్కి చేరుతుంది, యూనివర్స్ నుండి మన రియాలిటీకి వస్తుంది మన డ్రీమ్స్. సో మీ కృతజ్ఞత చెప్పడం చాలా అవసరం ఇక్కడ. ఈ కృతజ్ఞత అనేది మన వైబ్రేషన్ని పెంచుతుంది. వైబ్రేషన్ పెరిగినప్పుడు ఇలా ప్రాసెస్ జరిగి మన కలలు నెరవేరుతుంది. సో మీరు కృతజ్ఞత చెప్పడం చాలా ముఖ్యం ఇక్కడ. మీరు ఈ ప్రాసెస్ చేసేటప్పుడు, కృతజ్ఞత చెప్పేటప్పుడు లేదా మీరు విజువలైజ్ చేసేటప్పుడు మీ చేతులు వెచ్చబడచ్చు. మీ చేతులు వెచ్చబడితే మీరు కంగారు పడద్దండి, అది మీ మేనిఫెస్టేషన్ జరుగుతోంది అని చెప్పడానికి ఒక మంచి చిహ్నం. ఇప్పుడు ఐదవ స్టెప్కి వద్దామండి. ఐదవ స్టెప్ ఏంటంటే ఫైనల్గా ఈ నీళ్ళని ఫుల్గా తాగడం. ఒకే ఒక డ్రాప్ కూడా మిగలపెట్టకుండా నీట్గా తాగేసేయండి. అండ్ ఆ మంచి ఎనర్జీని ఫీల్ అవ్వండి. ఈ ప్రాసెస్ని మీరు రోజు పొద్దున్నే చేయొచ్చు, ఎందుకంటే పొద్దున్నే లేవగానే ఎలాగూ నీళ్లు తాగుతారు కదా. సో మీరు లేవగానే ఇలా మీరు విజువలైజ్ చేసి మీరు ఇంటెన్షన్స్ని రాసుకొని పెట్టి దాని మీద ఇది పెట్టి మీకు అట్ the most ఒక 5 minutes to 10 minutes పట్టొచ్చు అంతే ఇదంతా. సో మీరు లేవగానే కూడా చేయొచ్చు. ఆ టైంలో మీకు మైండ్ రిలాక్స్డ్గా కామ్గా కూడా ఉంటుంది. పొద్దున్నే కుదరదు అనేవాళ్ళు నైట్ కూడా చేసుకోవచ్చు. పొద్దున్నే నైట్ రెండు పూట కుదరదు అనేవాళ్ళు డేలో మీరు ఏ టైంలో కుదిరితే అప్పుడు చేసుకోవచ్చు, నో ప్రాబ్లం, ఎనీ టైం చేసుకోవచ్చు.
ఈ మేనిఫెస్టేషన్ టెక్నిక్ని మీరు ప్రేమ పొందడానికి లేదా డబ్బు పొందడానికి, ఎడ్యుకేషన్ కోసం, హెల్త్ కోసం, వెల్త్ కోసం, ఆస్తుల కోసం, రిలేషన్షిప్స్ కోసం, ఇలా దేనికోసమైనా చేయొచ్చండి. దీనికి ఏమీ రెస్ట్రిక్షన్స్ లేదు. మీరు ఎవరిదైనా ఒక ఫోన్ కాల్ కోసం వెయిట్ చేస్తుంటే దానికి కూడా చేసుకోవచ్చు. లేదా మీరు ఏదైనా చాలా పెద్ద కోరిక ఉంటే దానికి కూడా చేసుకోవచ్చు. నేను నా లైఫ్లో ఈ మేనిఫెస్టేషన్ టెక్నిక్ యూస్ చేసి నా కోరికలన్నీ నెరవేర్చుకున్నాను. చాలా సంతోషంగా ఉన్నాను. అందుకని మీతో షేర్ చేసుకున్నాను. మీరు కూడా ఈ మేనిఫెస్టేషన్ టెక్నిక్ యూస్ చేయండి. చేసుకొని మీ కలలన్నీ నెరవేర్చుకోండి. సంతోషంగా జీవించండి. మీ ఎక్స్పీరియన్స్ని కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అప్పుడు వేరే వాళ్ళకి కూడా మోటివేషన్గా ఉంటుంది. Thank you so much.